తగ్గుతూ వచ్చిన బంగారం ధరలు మళ్లీ పెరగడం ప్రారంభమైంది. గత రెండు రోజులుగా వరుసగా ధరలు పెరుగుతూనే ఉన్నాయి. నిన్న నాలుగు వందల ముప్పై రూపాయలు పెరిగిన తులం బంగారం ధర నేడు మరో ఏడు వందల డెబ్బై రూపాయలకు పెరిగింది. దీంతో రెండు రోజుల్లోనే తులం బంగారం ధర పన్నెండు వందల రూపాయలకు పెరిగి కొత్త కనిష్ట స్థాయికి చేరుకుంది. హైదరాబాద్ మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల బంగారం రేటు ఏడు వందల రూపాయలు పెరిగి అరవై ఏడు వేల ఎనిమిది వందల యాభై రూపాయల వద్దకు చేరింది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం రేటు డెబ్బై నాలుగు వేల నూట డెబ్బై వద్దకు చేరుకుంది. మరోవైపు వెండి కూడా బంగారం దారిలోనే నడుస్తుంది. ఇవాళ ఒక్కరోజే పదిహేను వందల రూపాయలు పెరిగి కిలో రేటు తొంభై రెండు వేలు దాటింది. ఇరవై రెండు క్యారెట్లు వన్ ఒక్క గ్రాము బంగారం ధర ఆరు వేల ఏడు వందల ఎనభై ఐదు రూపాయలుగా ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఒక్క గ్రాముకి బంగారం ధర ఏడు వేల నాలుగు వందల పదిహేడు రూపాయలుగా ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర డెబ్బై నాలుగు వేల ముప్పై రూపాయల వద్ద కొనసాగుతోంది. విశాఖలో పది గ్రాములు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర అరవై ఏడు వేల ఎనిమిది వందల అరవై రూపాయలు కాగా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర డెబ్బై నాలుగు వేల ముప్పై రూపాయల వద్ద కొనసాగుతుంది. అమెరికా ఫెడరల్ రిజర్వ్డ్ వడ్డీ రేట్ల విషయంలో రివర్స్ గేర్ వేయడమే ధరల పెరుగుదలకు కారణంగా బులియన్ మార్కెట్ వర్గాలు భావిస్తున్నాయి. ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు తగ్గిస్తుందన్న సూచనలతో బంగారం ధరలకు రెక్కలొస్తున్నాయని, మరోవైపు వెండి రేటు రికార్డు స్థాయికి చేరుకుంది.